ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon news nine.
Petrol bunk అనుమతి కోసం పద్నాలుగు వేలు లంచం తీసుకుంటూ ఇద్దరు అధికారులు అవినీతి నిరోధక శాఖ అధికారులకు పట్టుబడ్డ సంఘటన జనగామ జిల్లా కలెక్టరేట్లో చోటు చేసుకుంది. లింగాల ఘనపురం మండలం బండ్లగూడెం గ్రామానికి చెందిన చిర్రా సత్యపాల్ రెడ్డి పెట్రోల్ బంక్ నిర్మాణం కోసం నాన్ క్లియరెన్స్ సర్టిఫికేట్ కోసం R and B executive engineer Hussain, A T Ravinder పదిహేడు వేలు డిమాండ్ చేశారు. దీంతో బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించగా కలెక్టరేట్లోని ఆర్అండ్బి కార్యాలయంలో ఈఈ హుసేన్ పన్నెండు వేలు, అసిస్టెంట్ టెక్నికల్ ఆఫీసర్ రవీందర్ రెండు వేలు రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. వారిని అదుపులోకి తీసుకొని ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తామని ఏసీబీ డీఎస్పీ సాంబయ్య తెలిపారు. కలెక్టరేట్లో ఏసీబీ అధికారులకు జిల్లా అధికారి పట్టుబడటంతో జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశమైంది.
నమస్తే అండి. ఈరోజు కలెక్టర్ కాంప్లెక్స్ జనగామలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆర్అండ్బి ఆఫీస్లో జరిగిన ట్రాప్ వివరాలు ఏంటంటే, గత సంవత్సరం జూన్ నెలలో హిందుస్థాన్ పెట్రోల్ పంప్ వారు లింగాల ఘన్పూర్ ఏరియాలో కొత్త పెట్రోల్ పంప్ ఎస్టాబ్లిష్మెంట్ చేయుట కొరకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ నోటిఫికేషన్లో లింగాల ఘన్పూర్ నివాసి ఎక్స్ సర్వీస్ మెన్ అతని భార్య పేరు మీద అప్లై చేసుకున్నాడు. అయితే డ్రా పద్ధతిలో అతని భార్యకు అలాట్ అయింది ఇది. అయితే ఆ అలాట్ అయిన అందుకు గాను సంబంధిత చలానా అమౌంట్ కట్టి వరంగల్ పోలీస్ కమిషనర్ గారికి ఇవ్వగా, ఎన్ఓసి ఇవ్వడానికి ఇవ్వగా, కమిషనర్ వరంగల్ గారు మన ఈ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆర్అండ్బి మరియు ఏసీపీ జనగాం మరియు డిపిఓ జనగాంలకు వారి రిమార్క్స్ కాల్ఫర్ చేస్తూ మెమో ఇచ్చాడు. అయితే ఎన్ఓసి ఇష్యూ చేయటగాను ఆర్అండ్బి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అయినటువంటి చిలకపాటి హుసేన్ తనకి పన్నెండు వేల రూపాయలు లంచంగా ఇవ్వాలని డిమాండ్ చేసిండు. అయితే అట్టి డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక వరంగల్లో ఉన్నటువంటి ఏసీబీ ఆఫీస్కి వచ్చి మాకు ఫిర్యాదు చేసిండు. అతని ఫిర్యాదు మేరకు ఈరోజు వచ్చి అతను డబ్బులు ఇస్తుండగా పన్నెండు వేల రూపాయలు హుసేన్ ఈఈ గారికి ఇస్తుండగా మేము డైరెక్ట్గా పట్టుకున్నాము. అలాగే ఈఈ గారి సూచనల మేరకు వాళ్ళ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి రవీందర్ ఏటీఓ గారికి రెండు వేలు కూడా డబ్బులు అతను డిమాండ్ చేసి తీసుకున్నాడు. అతన్ని కూడా మేము ఈరోజు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. ఈఈ హుసేన్ గారు అలాగే ఏటీఓ రవీందర్ గారు ఇద్దరిని కూడా మేము అదుపు అదుపులోకి తీసుకున్నాము. ఈరోజు వీరిద్దరిని అరెస్ట్ చేసి రేపు పొద్దున కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. అలాగే ఈ ఏరియాలో ఉన్నటువంటి ఎవరైనా కూడా ప్రభుత్వ ఉద్యోగి ప్రభుత్వం చేయాల్సిన పని చేయకుండా డబ్బులు డిమాండ్ చేసేది ఉంటే మా toll free number one zero six ఫోర్కి కాల్ చేయాలని చెప్పి మనం చేస్తున్నాం.
చిత్ర సత్యపాల్ సో నేను నెగిటివ్ ప్లేస్ వచ్చి లింగాల ఘనపూర్ మండల్, బండ్లగూడెం విలేజ్. సో నేను యాజ్ ఎక్స్ సర్వీస్మెన్గా ఒకటి పెట్రోల్ బంక్ కోసం అప్లై చేసినాము. అప్లై చేస్తే గత సిక్స్ మంత్ బ్యాక్ మాకు అలాట్ అయింది. అలాట్ అయిన తర్వాత హెచ్పి కంపెనీ నుంచి మేము ఎన్ఓసి కోసం వీళ్ళ దగ్గరికి వచ్చాము. ఇది ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ హుస్సేన్ గారి దగ్గర వచ్చిన తర్వాత ఆయన సెవెంటీన్ థౌజండ్ డిమాండ్ చేశాడు ఆ, దానికి ఎన్ఓసి కోసం. దేనికోసం అంటే నేను చెప్పలేదు. సో నేను ఓకే అని చెప్పినాను. సో తర్వాత మన ఎస్పీ గారిని సంప్రదించడం జరిగింది. తర్వాత వాళ్ళు నాకు సలహాలు ఇచ్చారు. ఇచ్చిన ప్రకారం నేను ఇవాళ ఫోర్టీన్ థౌజండ్ మరి కన్సెషన్ చేసి తీసుకున్నాను. ఫోర్టీన్ థౌజండ్ మన హుస్సేన్ సార్ చే- చేతిలో పెట్టాను. ఆయన మన రవీందర్ గారికి టూ థౌజండ్ అక్కడ ఇవ్వండి, ట్వెల్వ్ థౌజండ్ నా చేతిలో నాకు ఇవ్వండి అని తీసుకున్నారు. రవీందర్ గారికి టూ థౌజండ్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత నేను బయటకు వచ్చాను.